రోగాల బారిన పడకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రజలందరికీ తెలియజేస్తూ చెత్తని చెత్త ట్రాక్టర్లోనే వేస్తూ చెత్త బుట్టలను వాడుతూ గ్రామ పంచాయతీ ద్వారా వచ్చినటువంటి తడి చెత్తను పొడి చెత్తను ట్రాక్టర్లోనే వేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక పాట.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓరన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా. మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధుల్లోన,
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 వీధంతా పాడవుతది ఓయమ్మ, రోగాల నిలమవుతది మాయమ్మ, రోగాల మయమవుతది. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా. నిలువున్న నీళ్ళ గుంటలే రోగాలకు నిలయాలమ్మా.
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 గుంటలను పూడ్చేయరే ఓయమ్మ, రోగాల నరికట్టరే మాయమ్మ, రోగాల నరికట్టరే. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి. ఆరోగ్యం మన ఇంటిలో ఓయమ్మ సంపదగా మారాలమ్మా, మాయమ్మ సంపదగా మారాలమ్మా.
మాయమ్మ సంపదగా మారాలమ్మా.
కలెక్టర్, జిల్లా కలెక్టరు, సమాచార శాఖ అధికారి డిపిఆర్ఓ గారు మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్ గౌరవ డాక్టర్ వెన్నెలక్క గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు నేడు మన గ్రామానికి రావడం జరిగింది. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాల, అభివృద్ధి పథకాలైన అందులో ఒకటి వడ్డీ లేని రుణాలు. మరి ఇప్పటికే చెక్కులు పంపించేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి. ఈ యొక్క పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. మహిళలు, కోటి మంది మహిళలు కోటీశ్వరులు కావాలనే ఉద్దేశంతోనే ఈ వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారు. వడ్డీ లేని రుణాలపై మరి పెట్రోల్ బంకులు కానీ, వివిధ పౌల్ట్రీ ఫామ్ కానీ, డైరీ ఫామ్లు కానీ, వివిధ పథకాలు అనేక కేవలం మహిళలకు ఇస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఒక పాట మా లక్ష్మీనారాయణ ఇప్పుడు.
పల్లె పల్లె పండుగొచ్చెను మన అక్కలకు, ఇందిరమ్మ దీవెనిచ్చెను మన చెల్లెలకు. పల్లె పల్లె పండుగొచ్చెను మన అక్కలకు, ఇందిరమ్మ దీవెనిచ్చెను మన చెల్లెలకు.
మన అక్కలకు ఇందిరమ్మ దీవెనిచ్చెను మన చెల్లెలకు.
బతుకుదారి చూపుతున్నదో మన సర్కారు, కొత్త చరిత రాయనున్నదో మన సర్కారు.
దారి చూపుతున్నదో మన సర్కారు, కొత్త చరిత రాయనున్నదో మన సర్కారు.
వడ్డీ లేని రుణాలిచ్చి చేయూతగా ఉంటుంది, మార్గదర్శకాలు చూపి మనల్ని ఆదుకుంటుంది. వడ్డీ లేని రుణాలిచ్చి చేయూతగా ఉంటుంది, మార్గదర్శకాలు చూపి మనల్ని ఆదుకుంటుంది. ఆర్థిక భద్రత ఇచ్చెనో మన సర్కారు, పల్లెలకు అండగున్నదో మన సర్కారు. పల్లె పల్లె పండుగొచ్చెనో మన అక్కలకు, ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు. కష్టాలను కరిగించే శక్తిని మనకిస్తుంది, అవమానాన్ని ఎదిరించే ధైర్యాన్ని నింపుతుంది. కష్టాలను కరిగించే శక్తిని మనకిస్తుంది, అవమానాన్ని ఎదిరించే ధైర్యాన్ని నింపుతుంది. పుణ్య శిక్షణిచ్చెనో మన సర్కారు, ఆదాయపు దారి చూపెనో మన సర్కారు. పల్లె పల్లె పండుగొచ్చెనో మన సర్కారు, ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు.
ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు.
ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు, ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు, ఇందిరమ్మ దీవెనిచ్చెనో మన చెల్లెలకు.